మా తండ్రి గారైన కీర్తిశేషులు బిజివేముల వీరారెడ్డి గారి ఇరవై ఐదవ వర్ధంతికి వచ్చేసి వేదిక అలంకరించిన పెద్దలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, ఇక్కడికి వచ్చిన ఆయన మా తండ్రి గారి శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి ఏడు మండలాలు మున్సిపాలిటీ నుంచి తరలి వచ్చిన అశేష జనానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా తండ్రి గారి గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆయన్ని ఎరిగిన వాళ్ళే. ఆయన కాయించి మీరందరూ రాజకీయం నేర్చుకొని, అప్పుడు టూ థౌజండ్లో నేను కొత్తగా వచ్చినప్పుడు మీ నుంచి నేను రాజకీయం నేర్చుకున్నా. నా రాజకీయ ప్రస్థానం కూడా ఇరవై ఐదేళ్ళు ఈ రోజుకి. ఇదే రోజు ఆ చనిపోయిన రోజే చంద్రబాబు నాయుడు గారు రావడము, మరి ఇక్కడ బద్వేలి ప్రజల కోరికల మీద వరకు నన్ను, నాకైతే రాజకీయం ఏమీ తెలీదు. మా పెద్ద ఆయన రాజకీయం లేక రమ్మని కూడా నా మమ్మల్ని ఆయనకి ఇష్టం లేదు. కానీ మీ అందరి కోరిక మేరకు నన్ను ఆ రోజు డిసైడ్ చేయడము, మీ అందరి అభిలాష కోరిక మేరకు నన్ను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే గెలిపించారు. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆనాడు మా తండ్రి గారు చదువుకోకున్నా కూడా తాను చదువుకోలేదు, బద్వేల్ వర్గ ప్రజలకు చదువు అందించాలి. ఇటు పోతే ఎంతోమంది బీద బీద వాళ్ళు ఇక్కడ, ఇటు పోతే కడపకు కానీ అటు పోతే నెల్లూరుకి పోవాలా, ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళు చదువుకోంటున్నారనే ఉద్దేశంతో ఇక్కడ ఎస్పీఆర్ ట్రస్ట్ అని స్థాపించి ఇక్కడ అందరికీ కూడా తను చదువుకోకుండా కూడా అందరికీ విద్యాదానం చేసిన ఆ మహనీయుడు మీ అందరికీ తెలుసు. ఇప్పటికి కూడా చాలామంది మీ కాలేజీలో చదువుకున్నామా, ఉన్నతమైన పదవులు అలంకరించామని మా దగ్గరికి వచ్చి చెప్తుంటే చాలా మాకు సంతోషం అనేది. అదేవిధంగా ఆయన కూడా తను చదువుకోకుండా కూడా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతోనే మొట్టమొదటగా సర్పంచ్గా గెలిచి అంతై ఇంతై ఈ ప్రజల అభిమానంతో మరి ఆరు దఫాలుగా ఎమ్మెల్యే కానీ మినిస్టర్గా సేవ చేసి ఈ ప్రజలకే తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు. అందుకే ఇన్నేళ్ళైనా కూడా ఇరవై ఐదు సంవత్సరాలైనా కూడా వాళ్ళ గుండెల్లో నిలిచి ఉన్నాడంటే ఆయన ఈ ప్రజలకు ఎంత సేవ చేసిందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా పెద్దాని బిడ్డగా నన్ను ఆదరించడమే కాక పెద్దాయన మాకెన్నో చేశాడమ్మా. మొన్న ఒక రోజు అక్కలరెడ్డిపల్లి కాడ ఒక చెరువు తెగిపోతే అక్కడికి వెళ్ళాను. వాళ్ళు అంటున్నారు, అమ్మా ఈ చెరువు కట్టించింది మీ నాయన, ఈరోజు మేము పది మంది మీ భోంచేస్తున్నామంటే ఈ చెరువు వల్లనే, మీ మీ దయ వల్లనే ఈ చెరువు, మీకేదో అన్యాయం జరుగుతుంది, మేమందరం ఉన్నామ్మా, ఈ అన్యాయాన్ని మేము ఎదుర్కొంటామంటూ మాకు కష్టాల్లోనూ సుఖాల్లోనూ బాగా పంచుకుంటూ ఇరవై ఐదు ఏళ్ళు మా ఎన్నంటూ మేమున్నామంటికి ధైర్యంగా మీరు ముందు నడవండి, మేము వెనకలు నడుస్తామంటూ మాకు చేతికిచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మిమ్మల్ని ఎప్పటికీ ఈ కుటుంబం వీరారెడ్డి కుటుంబం మేము బతుకున్నంత వరకు ఈ ప్రజలను ఎప్పటికీ మరవమని మరి ఒక్కసారి కోరుకుంటున్నా. ఈ మరి పెద్దాయన కూతురిగా మీ ఆడపడుచుగా ఎంతో ఆదరాభిమానాలు అభిమానాలు చూపించారు. మరి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో మా తండ్రి గారి కంటే మా తండ్రి గారితో పాటు మేము కూడా ఎన్నో సహాయ సహకారాలు అందించాము. మరి వీరారెడ్డి ట్రస్ట్ పెట్టి ఎంతోమందికి మా భర్త గారైన రవికుమార్ రెడ్డి మా సం మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎంతోమందికి నేత్రదానం చే చేయడం జరిగింది. అదేవిధంగా విద్య కూడా మీ అందరికీ కూడా అందుబాటులో తెచ్చి అందరికీ విద్యాదానం చేస్తున్నాము. ఇంకా ఆయన కోరిక మేరకు అన్ని విధాలా ఈ ప్రజలను ఆదుకుంటామని చెప్పుకుంటూ ఈ మీ ఆదరాభిమానాలు ఈ విజయమ్మకు ఈ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.